సరే, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనంలో, మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి. యాకోబు 1:12లో శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవకిరీటం పొందునన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి మాటలో తేడా ఏంటి? తర్వాత కూడా అంటాడు లూకా సువార్త 22:47లో,
తేడా ఏముందండి అక్కడ?
మీరెందుకు నిద్రించున్నారు, శోధనలో ప్రవేశించకున్నట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పాను. మరి శోధనలో ప్రవేశింపకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అంటే ఎలా?
అసలు ఆయన డౌట్ ఏంటో నాకు అర్థం కాలే. ఇప్పుడు అవసరమును బట్టి శోధనల చేత
ఇది మహా ఆనందమని ఎంచుకోండి అని అన్నాడు కదా. శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకోండి అన్నాడు. తర్వాత శోధన సహించువాడు ధన్యుడు అంటున్నాడు. వారు జీవ కిరీటం పొందుతారు. ఆ శోధనను సహించి ఎవరైతే జయిస్తారో వారిని గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు శోధనలో పడడము మహా ఆనందమని ఎందుకు ఎంచుకోవాలి?
ఇప్పుడు అక్కడ అవసరమును బట్టి అంటున్నాడు కదా. ఇప్పుడు అంతవరకే మనం తీసుకుంటే, ఇప్పుడు ఇంతకుముందు తర్వాత మీరు చదివిందేమో సిలువ వేయబడక ముందు ఉన్నటువంటి వ్యాఖ్య.
ఓకే,
మీరు శోధనలో ప్రవేశించకుండా ఉన్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమన్నాడు.
అవును.
అది జనరలైజ్డ్ స్టేట్మెంట్ కాదు, ఇది జనరలైజ్డ్.
ఓకే.
ఇది మొదటి పేతురు 1:6లో ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమును కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోయే సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై మీకు యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మెప్పు, ఘనత, మహిమ కలుగుటకు కారణమవుతుంది. అందుకొరకు మీరు ఆనందించాలి. ఇది అవసరం. బంగారాన్ని శుభ్రం చేయాలంటే సబ్బెట్టి కడిగితే పోదు. అగ్నిలో వేసి కాల్చి కరిగించి మళ్ళీ దాని మస్టంతా తేలుతుంది పైన మీగడలాగా. అది పుల్లతో తీసేస్తాడు, మళ్ళీ గట్టిపరుస్తాడు, అప్పుడు కానీ శుభ్రం కాదు. అలాగే మీ విశ్వాసం పరిశుద్ధపరచబడాలంటే మీకు శోధనలు అవసరము అనేది ఇక్కడ చెప్తున్నాడు. కానీ సిలువ వేయబడక ముందు యేసు ప్రభు వారి శిష్యులతో చెప్పింది ఏంటంటే, జీవితంలో ఎప్పుడూ ఏ శోధన రాకుండా అని కాదు. అక్కడ ఒక శోధన ఏంటంటే, రక్షకుడు నాకు తెలీదు అని త్రోసివేసే శోధన వారికి దుష్టుడు రప్పిస్తున్నాడు. యేసు అంటే ఎవరో నాకు తెలియదు అని మరణ భయముతో యేసును తృణీకరించేటటువంటి భయంకరమైన పరిస్థితి వాడు తీసుకొస్తున్నాడు. ఆ సిచ్యువేషన్ కొరకు మీరు ప్రార్థన చేసుకోండి అయ్యా, నిద్రపోకండి, మీకు భయంకరమైన పరీక్ష రాబోతుందని అన్నాడు. అది అప్పుడే అది. అంతేగాని మనం ప్రార్థన చేస్తుంటే ఎప్పటికీ ఏ శోధన రాదని కాదు.
ఓకే.
అవసరమును బట్టి శోధన అన్నాడు కదా. జనరల్గా పరిశుద్ధపరిచే శోధన వేరు, మనల్ని యేసుకు దూరము చేసే శోధన వేరు.
ఓకే.
ఎందుకంటే మనుషుల ముందు మనం యేసును ఒప్పుకోకపోతే దేవుని ముందు ఆయన కూడా మనల్ని ఒప్పుకోనని చెప్పాడు కదా. కనుక అది చాలా భయంకరం. కనుక అలాంటిది రాకుండా ప్రార్థన చేయమన్నా. అంతేగాని మనం పరిశుద్ధపరచబడడానికి అవసరమైనటువంటి శోధనలు రాకుండా ప్రార్థన చేస్తే మనకే నష్టం కదా.
ఓకే. ఓకే.
శోధనలన్నీ ఒకటే కాదు. అందుకే నేను ఎప్పుడు చెప్తున్నా, కేటగరైజ్ చేయాలి, వర్గీకరించాలి. కష్టములన్నీ ఒకటి కాదు, పాపములన్నీ ఒకటి కాదు. పాపాన్ని కూడా వర్గీకరించాడు. సకల దుర్నీతి పాపమే, కానీ మరణకరము కాని పాపము గలదన్న. కనుక ప్రతిదీ కూడా వర్గీకరిస్తారు, ఇదే వర్గానికి చెందింది. సత్యవాక్యాన్ని సరిగా విభజించాలన్నారు. విశ్వాసులందరూ ఒక రకం కాదు, మన శరీరం అంతా ఒకే అవయవం కాదు అంటాడు. అనేక అవయవాలు ఒక శరీరము, అనేక కృపావరములు కలిగిందే దేవుని సంఘం. అలాగ వాక్యం అంతా ఒకటి కాదు. వాక్యంలో చరిత్ర ఉంది, ప్రవచనం ఉంది, కావ్యం ఉంది. అవి దిద్దుబాటు కోసం, ఉపదేశించడానికి, ఓదార్చి ఆదరించడానికి ఉపయోగపడతాయి. అన్నీ కూడా అనేక వర్గములుగా ఉన్నాయి. దాన్ని ఇది ఏ వర్గము, ఇది ఏ వర్గము అని చూసుకోవాలి. శోధనలు కూడా ఒక వర్గం కాదు.
ఓకే.
శోధనలలో మనల్ని బంగారములాగా పరిశుద్ధపరిచే అగ్ని కొలిమి లాంటి శోధనలు వేరు.
అవి అవసరం.
యోబు చెప్తాడు, ఇలాగ నేను శోధించబడ్డ పిమ్మట శుద్ధ సువర్ణముగా బయటకు వస్తాను. అది అవసరం. అది రాకుండా చేయమని ప్రార్థన చేయమని చెప్పలే.
ఓకే.
శిలువ యజ్ఞానికి ముందు చెప్పిన మాట అది మీరు చదివింది.
ఓకే. ఓకే.
రక్షకుడే నాకు తెలియదు అని మీ చేత నోట పలికించే ప్రయత్నం వాడు చేస్తున్నాడు. అది మీకు కలగకుండా ప్రార్థన చేయండి, నిద్రపోకండి అని చెప్తున్నాడు.
ఓకే. అంటే ఈ లెక్కన కొన్ని శోధనలు ఉన్నప్పుడు అసలు దాన్ని తీసి వెయ్యమనొద్దు, ఆ శోధనను పూర్తిగా అనుభవించాలని దేవునికి ప్రార్థన చేయాలి.
అనుభవించి దాని ద్వారా ప్రయోజనం కూడా
ఉంది.
పొందాల్సిన పరిశుద్ధతో, ఏదో ఒక ప్రత్యక్షతో పొందుకొని మనం బయటికి ఆటోమేటిక్గా వచ్చేస్తాం.
కొద్ది కాలం ఉంటుంది అంతే.
బంగారాన్ని కొలిమిలో ఎల్లకాలం పెట్టేసాం కదా, మళ్ళీ బయటకు తీసి ఆభరణం చేసుకొని తొడుక్కుంటాం కదా.
<laughs> అవును. తీసేసి ఆభరణం చేస్తాం. Okay. Okay sir. Okay.